హాయ్ ఫ్రెండ్స్, ఈసారి మరి పరీక్షల యొక్క టైం టేబుల్లో మార్పులు సంభవిస్తున్నాయని మనకి పేపర్లో ఈనాడు ఆర్టికల్ తెలియజేస్తుంది. ప్రతిసారి కూడా ఇంటర్మీడియట్ పరీక్షలు అనగానే మార్చి అనేటువంటి నెల గుర్తుకొస్తుంది. అదేవిధంగా రిజల్ట్ అనగానే మే గుర్తుకొస్తుంది. ఈసారి ఇంటర్ పరీక్షలు అయితే ఒక నెల ముందు జరుగుతున్నాయి. అదేమిటో ఒకసారి చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విద్యకు సంబంధించినటువంటి, ఉద్యోగానికి సంబంధించినటువంటి అనేక వార్తలు కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఫిబ్రవరిలోనే ఇంటర్ పరీక్షలు, రోజుకు ఒక సబ్జెక్టునే పరీక్ష. మొదటి సైన్స్ గ్రూప్ వారికి, తర్వాత భాషా సబ్జెక్టులు, ఆఖరిలో ఆర్ట్స్ వారికి. ఈనాడు అమరావతి. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ఈ ఏడాది ఫిబ్రవరిలోనే నిర్వహించేందుకు ఇంటర్మీడియట్ విద్యామండలి ప్రణాళిక సిద్ధం చేసింది. ఇప్పటివరకు మార్చిలో పరీక్షలు నిర్వహిస్తుండగా ఈసారి సిబిఎస్ఈ తో పాటు ఫిబ్రవరిలోనే నిర్వహించాలని నిర్ణయించింది. ఏప్రిల్లో తరగతులు నిర్వహించేందుకు ముందుగానే పరీక్షలు పూర్తవుతాయి. పరీక్షల విధానంలోనూ మార్పులు జరిగాయి. మొదట సైన్స్ విద్యార్థులకు గ్రూప్ సబ్జెక్టులతో పరీక్షలు, తదుపరి రోజుకు ఒక సబ్జెక్టు పరీక్ష ఉంటుంది. గతంలో ఎంపీసీ పరీక్షలకు ఏదైనా సబ్జెక్టు పరీక్ష ఉన్నప్పుడు అదే రోజు బైపీసీ ఆర్ట్స్ గ్రూపుల వారికి ఇతర సబ్జెక్టుల పరీక్షలు నిర్వహించేవారు. ఇప్పుడు ఎంపీసీ అభ్యర్థులు గణిత పరీక్ష ఉంటే ఆ రోజు ఆ సబ్జెక్టు ఒక్కటే ఉంటుంది. ఎం ఎంబైపీసీ గ్రూపును తీసుకురావడంతో ఎంపీసీ విద్యార్థులు జీవశాస్త్రం చదివే అవకాశం వచ్చింది. సైన్స్ గ్రూప్ సబ్జెక్టులు పూర్తయిన తర్వాత ఆర్ట్స్ గ్రూప్ పరీక్షలు అనేటువంటివి ప్రారంభమవుతాయి. ప్రాక్టికల్ పరీక్షలు జనవరి చివరిలో నిర్వహించాలా లేదంటే రాత పరీక్షలు పూర్తయ్యాక నిర్వహించాలా అనేది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ప్రథమ సంవత్సరంలో అనేక సంస్కరణలు. ఈ ఏడాది ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. పూర్తిగా ఎన్సీఈఆర్టీ సిలబస్ను అమలు చేశారు. ఎంబైపీసీ జీవశాస్త్రంతో ఎంపీసీ చదివే చదువుకునే వెసులుబాటు కల్పించారు. ఆర్ట్స్ విద్యార్థులు సైతం కొందరు ఐచ్ఛికంగా సైన్స్ సబ్జెక్టులు ఎంచుకున్నారు. కొందరు సైన్స్ గ్రూప్ విద్యార్థులు రాజనీతి శాస్త్రము, చరిత్ర, ఆర్థిక శాస్త్రము ఎంపిక చేసుకున్నారు. ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ దేనికైనా అర్హత సాధించేందుకు ఇలా సబ్జెక్టులు ఎంచుకున్నారు. ప్రథమ సంవత్సరం విద్యార్థులు ప్రశ్నాపత్రాల విధానాన్ని మార్చారు. భౌతిక, రసాయన, జీవశాస్త్రం సబ్జెక్టులు ఎనభై ఐదు మార్కుల చొప్పున నిర్వహిస్తారు. మిగతా మార్కులు రెండో ఏడాదిలో ప్రాక్టికల్స్కు ఉంటాయి. అన్ని పేపర్లను ఒక్క మార్కు ప్రశ్నలను కొత్తగా తీసుకొచ్చారు. జీవశాస్త్రంలో వృక్షశాస్త్రము నలభై మూడు, జంతుశాస్త్రం నలభై రెండు మార్కులకి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ సంస్కరణలన్నీ కూడా మరి విద్యార్థికి ఉపయుక్తంగా ఉంటాయనుకుంటున్నాం. ఎందుకంటే మరి జేఈ అడ్వాన్స్డ్ కావచ్చు, నీట్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎక్కువగా మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా ప్రిపరేషన్ సాగిస్తే వాటికి కూడా ఉపయుక్తంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఎన్సీఈఆర్టీ వాళ్ళు ఈ యొక్క పేపర్ మోడల్ని మార్చడం జరిగింది. ఎనీహౌ, ఇంటర్మీడియట్ చదివేటువంటి విద్యార్థులకు all the best and good luck. జై హింద్. Thank you.